హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. డిసెంబర్ 3 మంగళవారం 2024 సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం, తిథి విదియ మధ్యాహ్నం 12:24 వరకు. వారం మంగళవారం, భౌమవాసరే. నక్షత్రం మూల సాయంత్రం 4:45 వరకు. యోగం శూలం మధ్యాహ్నం 3:55 వరకు. కరణం కౌలువ మధ్యాహ్నం 12:24 వరకు. తదుపరి తైతుల రాత్రి 12:22 వరకు. వర్జ్యం సాయంత్రం 3:05 నుండి 4:45 వరకు. మరల రాత్రి 2:31 నుండి 4:08 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:30 నుండి 9:14 వరకు. మరల రాత్రి 10:31 నుండి 11:23 వరకు. అమృతకాలం ఉదయం 10:06 నుండి 11:46 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. యమగండ కేతుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. సూర్యరాశి వృశ్చికం, చంద్రరాశి ధనసు. సూర్యోదయం 6:17, సూర్యాస్తమయం 5:20. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.